హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. అనుకోకుండా స్టార్ట్ చేయాల్సి వచ్చిందనమాట వ్లాగ్ అయితే. టైం వచ్చేసి కరెక్ట్గా ఫోర్ అట్లా అవుతుంది. సో ఇక్కడ ఏం ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఇక్కడ సోఫా కనిపిస్తుంది కదండి ఎదురుగా, అక్కడ ఉన్న సోఫా అయితే తీసుకెళ్తున్నారనమాట. రెండు సోఫాస్ని కూడా. ఎందుకు అంటే సోఫాస్కి మేము షిఫ్టింగ్ అప్పుడు అలాంటి టైంలో ఏమైందంటే కొంచెము డ్యామేజ్ జరిగింది. అండ్ దాంతోపాటు మన సోఫా ఉంది కదండి, ఆ సోఫా ఏంటంటే మేము అనుకునింది ఈ హౌస్ అనుకోలేదు. మీకు ఒక అపార్ట్మెంట్ కూడా చూపించాను. ఆ అపార్ట్మెంట్ తీసుకుంటాము, ఫైనల్ అయిపోయింది, ఇండిపెండెంట్ హౌస్కి బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది, మనం కొనుక్కోలేము అన్న ఉద్దేశంతో మేమైతే తీసుకుంటే ఇంకా ఆ అపార్ట్మెంట్ ఫిక్స్ అయిపోయి ఇంకా అడ్వాన్స్ పే చేద్దాము అనుకునే టైంలో ఇంకా సోఫా కూడా అప్పుడు మాకు ఆర్డర్ ఇచ్చున్నాం అనమాట. ఇంకా ఇది చేసేసేయండి, కార్నర్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట, కార్నర్లో సోఫా వేసుకొని పెట్టుకోవడం అంటే. ఆ ఉద్దేశంతో చేయించేసామండి. బట్ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా డిఫరెన్స్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఏంటంటే మనం కార్నర్ వేసాము అంటే మనకి దేవుడి రూమ్ అయితే క్లోజ్ అయిపోతుంది, అసలు లుక్ అయితే అస్సలు బాగాలేదండి. ఇంకా దానివల్ల నేనేం చేశానంటే రెండు పీసెస్ లాగా కట్ చేసి సోఫానైతే అటువైపు కట్ చేయడం అంటే అది ఆటోమేటిక్గా అలానే వస్తుంది. కార్నర్ అండ్ టూ ఉంటుంది కదా, టూ సీటర్ ఒకవైపు వేసాము, త్రీ సీటర్ ఒకవైపు వేసాము. ఇంకా దాంతోపాటు ఏంటంటే కింద అంతా కూడా హోల్స్ పడిపోయింది. షిఫ్టింగ్లో ప్రాబ్లం అయిందా లేదంటే ఆల్రెడీ ఇక్కడికి క్లాత్ ఏదైనా పాడైపోయిందా ఏమో తెలియదు, కానీ కిందంతా గ్యాప్స్ ఉండిపోయాయి. అలాగే దాంతోపాటు పైన హెడ్ రెస్ట్లు పెట్టించామండి, అవి కూడా విరిగిపోయాయి అన్నమాట. సో వీటన్నింటి కోసం ఏంటంటే అది కొంచెం చిన్న రిపేర్స్ ఉన్నాయి అని చెప్పేసి పంపిస్తున్నాము. అండ్ దాంతోపాటు కొంచెం ఏంటంటే ఆ హెడ్ రెస్ట్లు అవి తీసేసి కొంచెం చేంజ్ చేయిద్దాము అని చెప్పి, ఇంకా కొత్త సోఫా కొనాలి అన్నా కానీ బడ్జెట్ ఎక్కువైపోతుంది కదండి. సో ఉన్న దాంట్లోనే ఈ చిన్న చిన్న మైనర్ ఉన్నాయి కదా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకుందాము కొంచెము. అండ్ దానికి లెగ్స్ కూడా కొంచెం మేము ఏం చేసామంటే అండి స్టీల్వి పెట్టించామన్నమాట. చూడ్డానికి అంతా బాగుంది కానీ చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట, కట్ అయిపోతూ ఉంటుందండి మనం నడిచేటప్పుడు సోఫా అట్లా తగిలిందనుకో చాలు కాళ్ళు అవి కట్ అయిపోతుంటాయి పిల్లలకి, నాకు కానీ చాలాసార్లు అలా జరిగింది. సో ఇవన్నీ చేయించేద్దాంలే, అండ్ సోఫా కూడా సెట్ అవ్వట్లేదు, కొంచెం ఇటువైపు ఉండేలాగా పెట్టిద్దాము అంటే కొత్త సోఫా అయితే కాదండి. సో దాన్ని కొంచెం ఏంటంటే ఈ రిపేర్స్ అన్నీ చేసి నీట్గా చేసిస్తారనమాట. కొత్త సోఫా కొనాలంటే బడ్జెట్ ఎక్కువైపోతుంది, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అవసరం లేదు అని చెప్పి కొత్త సోఫా అయితే ఏం కొనట్లేదు. అండ్ దాని తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ అండి, ఇంక ఇల్లంతా కూడా చిమ్మేసి ఆ సోఫా తీసుకెళ్ళిన తర్వాత అక్కడంతా డస్ట్ ఉండిపోయింది కదా, అదంతా క్లీన్ చేసేసి బయట కూడా క్లీన్ చేసి ఇంకా దాని తర్వాత స్నానం చేసి టైం అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అట్లా అవుతుంది. ఇంకా బయటకు వచ్చి సన్న ముగ్గు కూడా పెడుతూ ఉన్నాను అనమాట, పూజ చేసుకుందాము అని చెప్పి. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను మీతో పాటు ఇంకో కొన్ని విషయాలు కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. వన్ బై వన్ అన్నీ కూడా షేర్ చేసుకుంటాను.
ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాలేదండి, ఫైవ్ థర్టీ అట్లా అవుతుందన్నమాట పిల్లలు. ఇంకా టైం సిక్స్ అవుతుంది కదండి. అట్లా అట్లా కొంచెం చీకటి పడే కొద్దీ దోమలు కుట్టేస్తుంటాయి. ఆ ఐదు నిమిషాలకి దోమలు అయితే కట్ చేస్తున్నాయన్నమాట నన్ను.
వింటర్ సీజన్ నడుస్తుంది కదండి. ఈ వింటర్ సీజన్లో మనకి మాయిశ్చరైజర్స్ అయితే చాలా హెల్ప్ అవుతాయి. అదే ఉద్దేశంతో నేనైతే Mamaearth నుంచి vitamin C daily glow light moisturizing cream, అలాగే సేమ్ Mamaearth బ్రాండ్లోనే beetroot hydraful light moisturizing cream కూడా తీసుకున్నానండి. సో ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా మనకి మాయిశ్చరైజేషన్ అయితే ఇస్తాయన్నమాట. చాలా లైట్గా ఉంటుంది అండ్ మనకి అబ్జర్వ్ చేసుకున్న తర్వాత కూడా చాలా క్లీన్ అండ్ క్లియర్గా మన స్కిన్ అనేది డ్రై అయిపోకుండా మాయిశ్చరైజింగ్ అయితే ఉంటుందండి. ఫస్ట్ అయితే నేను beetroot hydraful light moisturizing cream అయితే చూపిస్తానండి. చూసారు కదా ఎంత సాఫ్టీగా ఉందంటే అండి క్రీమ్, ఒక జెల్లీ జెల్ ఫార్ములాలో ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఆ స్పాంజినెస్ అలాగా మనకి అప్లై చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది, స్కిన్కి చాలా బాగా సెట్ అవుతుంది. అలాగే ఈ బీట్రూట్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ వల్ల మన స్కిన్ అనేది న్యాచురల్ గ్లో ఉంటుందండి. అలాగే హైడ్రోనిక్ యాసిడ్ ఉంటుంది కదా, దానివల్ల హైడ్రేషన్గా ఉంటుందన్నమాట మన స్కిన్ అనేది. నాన్ గ్రీజీ ఉంటుందండి, ఈజీగా మన స్కిన్లోకి అయితే అబ్జర్వ్ అయిపోతుంది. స్మెల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. Mamaearth ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేడ్ సేఫ్ ఉంటాయి, డెర్మటాలజికల్లీ టెస్టెడ్ ఉంటాయి, ప్లాస్టిక్ పాజిటివ్ ఉంటాయి. మెయిన్గా మన ఇండియన్ బ్రాండ్ అండి. అలాగే మన coupon code Pathipati twenty twenty four use చేయడం వల్ల Mamaearth website అలాగే యాప్లో మీరు ట్వంటీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ అయితే తీసుకోవచ్చండి. నెక్స్ట్ అయితే నేను Mamaearth vitamin C daily glow light moisturizing cream అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా ఇది హైడ్రేషన్ ఉంటుంది. ఇందులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి లెమన్, అలాగే టర్మరిక్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది.
ఈ విటమిన్ సి ఉండటం వల్ల మన స్కిన్ అనేది బ్రైట్నింగ్గా ఉంటుంది. అలాగే టర్మరిక్ ఉండటం వల్ల న్యాచురల్ గ్లో ఉంటుందండి, నాన్ గ్రీజీ ఉంటుంది.
అలాగే Mamaearth products use చేసిన తర్వాత ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఆధారంగా Mamaearth అయితే ఎప్పటికప్పుడు ప్రోడక్ట్స్ని అప్డేట్ చేస్తూ ఉంటుంది బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వడానికి. అందులో భాగంగానే ఆనియన్ షాంపూని అయితే అప్డేట్ చేసింది. కస్టమర్కి బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వడానికి Mamaearth అయితే ఎప్పటికప్పుడు రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్స్ అయితే చేస్తూ ఉంటుంది బెటర్ క్వాలిటీ కోసం అయితే. అలాగే Mamaearth products అన్నీ కూడా మనకి Mamaearth dot in, Amazon, Nykaa, Flipkart, Purplle అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా Mamaearth products అయితే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి చెక్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. యాప్ లింక్ ఇవన్నీ కూడా చెక్ చేసి తీసుకోండి.
తర్వాత అయితే ఇంకా ముగ్గు కూడా పెట్టేశానండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను కాబట్టి కొంచెం నీట్గా జడ అది వేసుకొని దాని తర్వాత లోపలికి వెళ్ళి అయితే దీపం పెట్టేసుకున్నాను. నార్మల్గా అయితే ఈవినింగ్ టైంలో ఇంత ఎక్కువ కూడా పెట్టను. ఈరోజు మార్నింగ్ కూడా వర్షం పడడం వల్ల ఇంటి ముందు ముగ్గు వేయలేదండి. కొంచెం బోసుగా అనిపించేసరికి అలాగ పెట్టేశాను అనమాట. లేదంటే రెండు గీతలు గీసినా సరిపోతుంది సాయంత్రం టైంలో. ఇంకా కొన్ని పువ్వులు ఉన్నాయండి, అప్పటికి సిక్స్ అవ్వలేదు. సిక్స్ దాటిన తర్వాత మనం పువ్వులు అవి కోయకూడదు అంటారు కదా, సో అందుకని ఒక పువ్వు ఉంటే తల్లో పెట్టుకుందాంలే, నీట్గా జడ వేసుకొని రెడీ అయ్యాను కదా అని చెప్పి కోసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇంకా ఈ ఆరు అయిపోయే లోపే నేను ఇంకా బయట కూడా గుమ్మం ముందు దీపాలు పెట్టాలి కదా, అందుకని చెప్పేసి పసుపు అది రాసుకొని.
రెడీ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి నేను అనుకుంటానండి పొద్దున్నే లేచి గుడికి వెళ్ళాలి ఇవన్నీ అని చెప్పి, కాకపోతే ఇంకా పిల్లలు ఇవన్నీ కొంచెం ఇబ్బంది కాదు అంటే మనం చేయాలి అనుకుంటే చేయొచ్చు, కాకపోతే ఎందుకో చేయలేకపోతున్నాను. ఆ దేవుడి అనుగ్రహం లేదనుకుంటా ఇంకా మంచిగా పూజ చేయడానికి. సో ఎంతో కొంత వీలున్నంత వరకు అయితే చేస్తూ ఉన్నానండి. పసుపు రాసేసి ఈ విధంగా బియ్యం పిండి వేసుకున్నాను అనమాట. దాన్ని కొంచెం జల్లి పట్టాలండి. అలాగే వేస్తూ ఉన్న టైం ఏ రోజుకి ఆ రోజు చేద్దాంలే చేద్దాంలే అనుకుంటే కొంచెం ఎండలో పెట్టి మర్చిపోతూ ఉన్నాను. ఇంకా బియ్యం పిండితో అయితే ముగ్గు వేసేసి పసుపు కుంకుమ పువ్వులు అన్నీ ఇంకా ఆరవ్వలేదు కదా, ఈలోపు అన్నీ రెడీ చేసుకొని ఒకేసారి దీపం పెట్టుకుందాము. పిల్లలు కూడా సిక్స్ థర్టీకి వస్తారండి. పిల్లలు వచ్చేలోపు ఇంకా దీపాలు అవి పెట్టుకున్నాను అనుకోండి, వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది కదండి ఇల్లు నీట్గా ఉంటే, ఇంట్లో హస్బెండ్స్ బయటకు వెళ్ళినప్పుడు కానీ. సో అప్పటికప్పుడు మనకు ఉన్నంతలో నేను చేసుకుంటూ ఉంటానండి. నాకు ఖాళీ టైం దొరికితే నాకు ఇలా పూజలు చేసుకోవాలన్నా ఇంటి పనులు చేసుకోవాలన్నా చాలా ఇష్టం ఉంటుంది. బట్ ఒక్కొక్కసారి ఓపిక లేనప్పుడు తప్పదు కదా, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
ఇంకా గడపకి ఎలాగో పెయింట్ అది వేసాను కాబట్టి, కాకపోతే ప్రస్ ఖచ్చితంగా కూడా బొట్టైనా పెడతానండి పూజ చేసుకునేటప్పుడు. నార్మల్గా అయితే పైన గుమ్మం ముందుగా పెట్టేదాన్ని, కాకపోతే గేట్స్ అవి వేయాలి అనుకున్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఇక్కడ గేట్స్ అవి వేయకపోతే ఎందుకో కొంచెం భయం భయంగా అనిపిస్తూ ఉంటుంది. పైన పెట్టాను అనుకోండి గేట్ క్లోజ్ అవ్వదు అనమాట. అందుకని కింద మెట్టు దగ్గర పెట్టాను. ఎలాగైతే ఏమి మనకి ఇంట్లోపలికి వెళ్తున్నాయి కదా అని చెప్పేసి గుమ్మం దగ్గర పెట్టకుండా కొంచెం కిందగా పెడుతున్నాను. గేట్స్ క్లో అంటే దగ్గర దగ్గర పది పదకొండు వరకు కూడా వెలుగుతూనే ఉంటాయి కదా అండి. సో ఇంక అందుకని చెప్పేసి నేను అలాగా పెట్టాను అనమాట. గేట్స్ కూడా క్లోజ్ చేసుకోవచ్చు, సురేష్ గారు ఉన్నా లేకపోయినా సేఫ్ సేఫ్టీ వైజ్ బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా దేవుడి దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత నేను కూడా ఇట్లాగైతే రెడీ అయిపోయాను అనమాట. మంచిగా ఇట్లా ట్రెడిషనల్గా నాకు బాగా ఇష్టం ఇట్లా మంచిగా కుంకుమ అవన్నీ పెట్టుకొని రెడీ అవ్వాలి, గాజులు వేసుకోవాలి, చీర కట్టుకోవాలి రెగ్యులర్గా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడున్న జనరేషన్లో అంత ఓపికలు ఉండట్లేదులేండి. సో నేను కూడా అంతే, అప్పుడప్పుడు ఈ మధ్య ఇంకా బెటర్గా కొంచెం యాక్టివ్గా ఇంట్లో పనులు కానీ పూజలు కానీ వర్క్స్ కానీ చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్క రోజులో కొంచెం డల్ అవుతూ ఉంటాను. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు సురేష్ గారు మార్నింగ్ నుంచి కొంచెం బిజీ బిజీగా తిరుగుతూ ఉన్నారండి. మార్నింగ్ లెవెన్ అప్పుడు స్టార్ట్ చేశారనమాట. మంది షాప్ ఉండింది కదా అండి, ఆ షాప్ నేను కంప్లీట్గా అయితే ఖాళీ చేయలేదు ఇప్పటి వరకు, అంటే లాస్ట్ మంత్ వరకు కూడా షాప్ ఉండింది. నేనేమనుకున్నానంటే అడ్రస్ పర్పస్ అయినా కానీ షాప్ ఉంచుకుందాము అనుకున్నాను. కాకపోతే నేను ఇంకా షాప్కి వెళ్ళే టైం లేదు, అండ్ ఇంతకు మించి ఇంట్లో ఉండే ఆర్డర్స్ కంటే కూడా ఎక్కువ నేను తీసుకోలేను కాబట్టి షాప్ రెంట్ వేస్ట్ కదా అండి, ఇంకా మనకి సెట్ అవ్వనప్పుడు దేనికిలే అని చెప్పేసి ఇంకా అంటే కొంచెం రెండు మిషన్స్కి వర్క్ ఉంటుందా ఉండదా అన్న ఉద్దేశంతో స్టార్టింగ్లో కొంచెం భయపడి తీసేశాను. ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా మనకి ఒక హోప్ వచ్చింది, అండ్ మనకి కూడా కుదరట్లేదు అంత పరిగెత్తి చేయడానికి నాకు. సో ఇంకా ఆ ఉద్దేశంతో షాప్ని అయితే ఈరోజు తీసేశారనమాట సురేష్ గారు. ఇంకా అక్కడ ఉన్న కొన్ని సామాన్లు అవన్నీ కూడా ఫ్యాన్లు అవి బిగించున్నాం కదా అవన్నీ కూడా తీసేశారనమాట.
సో ఇంకా సోఫా తీసుకెళ్ళి టైం అయింది కరెక్ట్గా, ఇంకా సిక్స్ థర్టీకి వచ్చారనమాట. సో తన కోసం అయితే టీ పెట్టి, కొంచెం హెడేక్గా ఉంది, మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నారు కదా అనేసరికి ఇంకా అల్లం టీ అయితే పెట్టిస్తున్నానండి. పాలైతే కొంచెమే ఉన్నాయి, తన కోసం అయితే టీ పెట్టి ఇంకా నేనైతే పాలు పెట్టుకున్నాను అనమాట, కాఫీ తాగుదాము అని చెప్పి.
ఇంక ఈ
లోపే టీ కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా తనకైతే టీ పోసిస్తున్నాను. ఇంకా నా పాలు కూడా కాగిపోయాయి అనమాట. ఇంకా తనని కాఫీ కలిపేయమని చెప్పాను. అంటే ఇంకా నేను ఈ టీ కాగేలోపు తను కూడా మిల్క్ అది పోసిచ్చానండి. కాఫీ పౌడరు, షుగర్, కాఫీ పెట్టడం అంటే పెద్ద పనేం కాదు కదా. సో ఇంకా తను పక్కనే ఉన్నారు కాబట్టి మళ్ళీ టైం అయిపోతుంది, సిక్స్ థర్టీకి పిల్లల్ని తీసుకురావాలి ఇంటికి, అందుకని చెప్పేసి ఇంకా తను కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట నాకు.
అంటే ఆ టైంలోపు అవ్వాలి కాబట్టి తను కొంచెం కాఫీ కూడా కల్పించారనమాట. ఇంకా సోఫా లేదు కాబట్టి ఇట్లాగా చాప వేసుకుని అయితే కూర్చున్నామండి. బాగా అనిపించింది మనము సోఫాల మీద. ఇప్పుడు చూడండి ఇల్లు కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎక్కడెక్కడ సామాన్లు సోఫాలని అవని ఇవని పెట్టుకుంటే అలా ఉండటం కంటే కూడా ఇల్లు కొంచెం ఖాళీగా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుందండి నాకు. అందుకని ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అయితే కొనడం చాలా తగ్గించాను అనమాట. ఇంతకు ముందంటే నాకు డెకరేటివ్ ఐటమ్స్ అన్న ఇలాంటివంటే బాగా ఇష్టం. ఎక్కడెక్కడ చెత్త చెదారం అంతా కొని డెకరేట్ చేసేదాన్ని. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా వీలైనంత వరకు ఏమి కొనట్లేదండి అసలు. ఇంకా మొక్కలు అలాంటివి చిన్న చిన్నవి కొన్నాను, అవి కూడా మెయింటెనెన్స్ చేయలేక కొంచెం ఆపేసానులేండి ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత. ఈ ఎంబ్రాయిడరీ అంటే ఇంకా మామూలు విషయం కాదు. ఇంకా అలాగే టీపాయ్ మీద కంఫర్ట్ కూడా లేదు, సోఫా మీద అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇంకా బెడ్రూమ్లో దివాన్ ఉందండి, ఆ దివాన్ తీసుకొచ్చి హాల్లో వేద్దాము. ఇంకా కూర్చోడానికి ఎవరైనా వచ్చినా కానీ ఇబ్బంది కదా, అందులోనూ ఎవరొకరు కస్టమర్స్ అయితే వస్తూ ఉంటారు మన ఇంటికి బిజినెస్ పర్పస్ అయితే. ఇంకా అలాంటప్పుడు వాళ్ళ కోసమైనా కూర్చోవడానికి ఉండాలి కదా అని చెప్పేసి రేపు మార్నింగ్ దివాన్ తీసుకొచ్చి, లేదంటే సురేష్ గారు ఇప్పుడు పిల్లలు తీసుకొచ్చిన తర్వాత అయినా కానీ దివాన్ అయితే అటువైపు ఇప్పుడు మనకి విండో ఉంది కదా అటువైపు వేస్తాము. ఇటువైపు ఇంకా సోఫా తెచ్చినప్పటికనమాట. ఆ విండో వైపు ఏంటంటే కొంచెం మనం ఇంకా పక్కన వాళ్ళ హౌస్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి మార్నింగ్ టైంలో ఓపెన్ చేసుకోవాలి కదా, కొంచెం వెంటిలేషన్ కావాలి కాబట్టి సో అది కొంచెం ఓపెన్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా దివాన్ అయితే సెట్ చేసుకుంటాము. నాకు ఈ సోఫాలు వీటన్నింటికంటే కూడా దివాన్ అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే ఇంకా ఈ సోఫా వేసిన తర్వాత మీలో కూడా చాలామంది దివాన్ బాగోలేదు దివాన్ బాగోలేదు అన్నారు స్టార్టింగ్లో నేను ఇల్లు సర్దినప్పుడు. ఇంకా ఆ ఉద్దేశంతో ఏంటంటే సెకండ్ బెడ్రూమ్లో వేసేసి సోఫాలు రెండు అటు టర్న్ చేశాను. చూద్దాం మనకి వీలైనంత వరకు కూడా అట్లా అట్లా సెట్ చేసుకుంటూ వస్తూ ఉన్నానండి. కర్టెన్స్ కూడా ఒక సెట్ తీసుకోవాలి, ఒకే ఒక సెట్ ఉంది, ఇంకొక సెట్ ఆల్టర్నేట్గా ఉంటే మనకి కొంచెం వాష్ చేసుకున్నప్పుడు మార్చుకుంటూ ఉంటాం కదా మంత్లీ మంత్లీ అలాగా. సో అలాంటప్పుడు యూజ్ అవుతుంది. వెళ్ళాలి నిదానంగా మంత్లీ మంత్లీ ప్లాన్ చేసుకుంటున్నా. ఇంతకు ముందులాగా కాదు కదా, ఇంతకు ముందు అంటే మనీ చేతిలో ఉండేది, బాధ్యతలు ఏమి ఉండేవి కాదు కదా, పరిగెత్తుకుంటూ వెళ్ళి షాపింగ్లు చేసేదాన్ని. అంటే ఎక్కువ చేయకపోయినా నాకు ఇది కర్టెన్స్ కావాలి అంటే వెంటనే కొనేసేదాన్ని అనమాట, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ అట్లాగా.
బట్ ఇప్పుడు ఏంటంటే మెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు కూడా అది కూడా సంవత్సరం తర్వాత, సంవత్సరం ఏంటండి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది మనం ఇంట్లోకి వచ్చి, ఇప్పటికీ కొంచెం పాసిబుల్ అవుతుందన్నమాట మెల్లిమెల్లిగా సర్దుకోవడానికి అయితే. ఇంకా సురేష్ గారు అయితే టీ తాగుతున్నారు, నేను కూడా ఇంకా కాఫీ తాగుతూ అట్లా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇలానే బాగుంది కదా రెగ్యులర్ కంటే కూడా అని చెప్పి. బట్ ఊరికే కింద కూర్చొని లేయలేం కదా అండి. పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు రాగానే, ఇలానే బాగుందమ్మా ఇలానే ఉంచుకుందాం, సోఫా తీసుకురావద్దు అంటున్నారు. ఇంకా సురేష్ గారు టిఫిన్ కూడా తీసుకొచ్చారండి వచ్చేటప్పుడు, ఇంకా అదే ఆ కవర్లో ఉంది. ఇంకా పిల్లలు ఎలాగో వచ్చేస్తారు కాబట్టి పిల్లలతో పాటు కలిసి తను తినేసి ఇంకా మా కోసం అయితే తీసుకొచ్చారంట, బాగున్నాయి అని చెప్పి. ఇంకా సరేలే టీ తాగేస్తున్నా ఫస్ట్ నేను, ఇంకా పిల్లలతో కలిపి తిందాంలే అని చెప్పి టీ కాదు కాఫీ తాగుతున్నా. సో ఇదండి ఇవాళ అయితే ఇలా జరిగింది. దాని తర్వాత అయితే రేపటికి దోశ కోసం అయితే నానబెట్టున్నానండి. ఇంకా సురేష్ గారు ఎలాగో పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు కదా, నవాబ్పేటలో అయితే మిల్లు ఉంటుందన్నమాట తెలిసిన వాళ్ళది. సో ఇంక అక్కడికే పంపిస్తూ ఉంటాం ప్రతిసారి, పిండి కూడా బాగా ఆడిస్తారండి. సో ఇంక అందుకని చెప్పేసి బియ్యం అయితే కడిగేసి ఒకసారి ఆల్రెడీ వాటర్ పోసి పెట్టుంటాను. మళ్ళీ ఏంటంటే అందులోనే బొరుగులు కానీ అటుకులు కానీ వేస్తానన్నమాట. సో కొంచెం లేట్ అయింది, తనకి టైం అయిపోతుంది అని చెప్పేసి రెండు చేతులతో రెండు పనులు అయితే చేస్తూ ఉన్నాను. సో ఈ బొరుగులు నానబెట్టానండి. మామూలుగా అయితే అటుకులు వేస్తాను, బట్ ఈరోజు ఏంటంటే బొరుగులు మొన్న మనకి దసరా వచ్చింది కదా, ఆ దసరా వచ్చినప్పుడు తెచ్చిపెట్టున్నారనమాట. సో ఇంక అందుకని చెప్పేసి బొరుగులు అయితే వేస్తున్నాను. ఎక్కువ కూడా అవసరం లేదండి, రెండు ఒక రెండు మూడు గుప్పెళ్ళు అయితే సరిపోతుందనమాట. వాటర్లో నానబెట్టిన తర్వాత రైస్ ఇవన్నీ వేయడం కంటే కొంతమంది బియ్యంతో కూడా వేడి నీళ్ళల్లో వేసి బియ్యాన్ని కాచి దాని తర్వాత కూడా వేస్తూ ఉంటారు. బట్ వాటన్నింటికంటే ఇది కొంచెం ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఫైనల్గా ఇంకా ఆ పని కూడా అయిపోయింది. ఇంకా సురేష్ గారిని అయితే పంపిస్తున్నాను అనమాట. అండ్ తనకు కూడా కొంచెం వర్క్ ఉందంట, అది చూసుకొని ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేస్తారు. సో ఇంకా ఈ తీగ వచ్చేసి మొన్న వర్షాలకి అండి, ఇప్పుడు కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి కాబట్టి ఇంకా తీగ తీసే అవసరం రాలేదు మాకు, అలానే పెట్టున్నా. ఈ డస్ట్బిన్స్ ఇవన్నీ కూడా ఈరోజు తీసుకొచ్చారండి. షాప్ ఖాళీ చేసామని చెప్పాను కదా, ఆ షాప్లో ఉన్న చీపుర్లు ఇవన్నీ అక్కడ ఉన్నాయి. అది మళ్ళీ ఎందుకు అన్ని డస్ట్బిన్లు అన్ని డబ్బాలు పెట్టున్నారంటారేమో కామెంట్స్లో, అందుకని ముందే చెప్తున్నాను.
హాయ్ అండి. సో ఇంకైతే సురేష్ గారు వెళ్ళిపోయారు కదా, ఇంకా నేనైతే ఇది ఒకటి పెండింగ్ ఉందండి. ఇది వచ్చేసి బెంగళూరుకి పంపించాల్సిన బ్లౌజ్ అనమాట. ఈరోజు పంపించాలి. కొరియర్ సెవెన్ థర్టీ వరకే ఉంటుంది. ఆల్మోస్ట్ టైం వచ్చేసి సెవెన్ అయిపోయింది. ఇంకా నేనైతే స్టోన్స్ కంప్లీట్ చేస్తా ఉన్నాను అనమాట కూర్చొని. సో ఆల్మోస్ట్ ఏంటంటే నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది కూడా ఈ స్టోన్స్ పెట్టడం వల్లేనండి. కంటిన్యూగా పెట్టడం వల్ల బ్యాక్ కొంచెం బెండ్ అయి ఉంటాను కదా, సో దానివల్ల కూడా నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది. అందుకని చెప్పి ప్రజెంట్ కొంచెం తగ్గిస్తున్నాను అనమాట. హెవీ వర్క్స్ అలా అయితేనే స్టోన్ అది పెడుతున్నాను, నార్మల్ అంటే ఇంకా ఆల్మోస్ట్ పెట్టట్లేదు అనమాట. చాలామంది పెట్టరండి, కొంతమంది ఏంటంటే
మనకి సాటిస్ఫాక్షన్ కోసము అండ్ కస్టమర్కి ఇంకా మంచి ఫినిషింగ్ మగ్గం లుక్ కనిపించడానికి పెడుతూ ఉంటారు. ఇంకా సరే నాకు కూడా అలవాటు అయిపోయింది, స్టార్టింగ్లో పెట్టేదాన్ని కాదు, ఇంకా అలవాటు అయిపోయి స్టోన్ పెట్టకపోతే అసలు మంచి ఫీల్ ఉండేది కాదు. కాకపోతే ఇంకా నాకు ఇక్కడ హెల్ప్ ఎవరు లేరు కాబట్టి ఇంకా నేను చేయలేని పరిస్థితుల్లో ఏం చేయలేం కదా. ఇలాగ ఏదైనా బ్రైడల్ డిజైన్స్ హెవీ వర్క్స్ అయితే ఇవి చూడండి ఎన్ని బ్లౌజెస్ వేసానోనండి ఇవి. కాకపోతే ఇంకా రెగ్యులర్గా అవే కదా అని చెప్పి చూపించట్లేదు. ఇంట్లో నాకు చాలామంది అంటూ ఉంటారు, ఒక్కదానివి బోర్ కొట్టదా ఏం చేస్తుంటావు అని. నాకు అసలు ఆ పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఆ టైం దొరికిందనుకోండి ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. కూర్చొని ఉంటాను అలాగా, ఫోన్ కూడా పక్కన పెట్టేసి కొంతసేపు ఆలోచించుకుంటూ ఉంటాను అనమాట. ప్రశాంతత అనిపిస్తుందండి. ఇంకా డేలో నాకు ఫ్రీగా ఉండే టైం అంటూ ఏది ఉండదు. లంచ్ అయ్యి అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా కూర్చుంటానే తప్ప. ఇంకా హ్యాండ్ ఒకటే ఉంది. ఇదేంటంటే హ్యాండ్కి బార్డర్స్కి అటాచ్ చేసుకుంటారనమాట. సో దానివల్ల జస్ట్ బార్డర్స్ యాడ్ చేశాను. శారీ వచ్చేసి ఈ కలర్ ఉంటుందండి.